KCR జిందాబాద్ కొట్టుడు, KCR వస్తే తలుపు తీసుడు, సెక్యూరిటీ గార్డుగా పనిచేయటం, KCRకి జిందాబాద్ కొట్టడం, మిస్ అయితే మన కేటీఆర్కి జిందాబాద్ కొట్టాలి. భవిష్యత్తులో వాళ్ళ మనవడు ఈ మనిషి దేవనిష ఆయన కూడా జేజేలు కొట్టాలి తప్ప అక్కడ పనిచేయడానికి మనకేం పని ఉండదు. KCR పని మన పని. కాబట్టి మేము విద్యార్థులం అంతా ఓయిలో స్వతంత్రంగా పనిచేసినాం కాబట్టి మేము ఒక నాయకత్వ స్థాయిలో ఉన్నాం. అదే టీఆర్ఎస్లో పనిచేసిన వాళ్ళు KCR కింద KCR జిందాబాద్ జై తెలంగాణ అంతే తప్ప సో తెలంగాణ కోసం మాట్లాడే అవకాశాలు రాకపోయేది. మేము రాజారాం యాదవ్ మేమందరం కూడా వేరే విద్యార్థి సంఘాలలో ఉన్నాం కాబట్టి మేము స్వతంత్రంగా తెలంగాణ విద్యార్థి ఉద్యమం చేయగలిగినాం. వాళ్ళ పక్కనున్న వాళ్ళు ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎస్సీల పరిస్థితి కూడా పెద్ద పాలల కాడ జీతం ఉన్నట్టే లెక్క, ఆడ ఏముండదు. వాళ్ళకు ఒక సంఖ్య కావాలి టీఆర్ఎస్ పార్టీకి. KCR రేపు మళ్ళా ముఖ్యమంత్రి కావడానికి ఆ 19 సీట్ల భర్తీ చేయడం కోసం బలంగా దళితుల గొంతు వినిపించి బలంగా KCRని సపోర్ట్ చేసే వ్యక్తులు ఉంటే వాళ్ళకి ఆ టికెట్లు ఇచ్చి ఎమ్మెల్యేలు గెలిపించుకుంటాడు.
ఓకే, ఏదైతే కాంగ్రెస్ పార్టీ SC Vargikarana బిల్లు అసెంబ్లీలో పాస్ చేసింది, దీంట్లో రేవంత్ రెడ్డి పాత్ర ఏ విధంగా ఉంది?
ఎస్, SC Vargikarana చేయడం అనేది నిజంగా హిస్టారికల్. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం తన వ్యక్తిగత విషయంలో అది చాలా గొప్ప విషయం ఆయన కావడం. కానీ ఆయన పనిచేసిన దాంట్లో 6 గ్యారంటీలను పక్కకు పెడితే ఒక పెద్ద తన జీవితంలో, రాజకీయ జీవితంలో తన జీవించినంత కాలం, రాజకీయంలో ఉన్నంత కాలం అతను ఒక పెద్ద పని చేసింది ఏంటంటే వర్గీకరణాన్ని చట్టం చేయడం. ఈ ఉద్యమము 30 ఏళ్ళ కొనసాగింది. దాదాపుగా 8 మంది ముఖ్యమంత్రులు ఉన్నారు. రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆయనని చాలా తెలంగాణ సమాజం, ఆంధ్ర సమాజం డైనమిక్ లీడర్గా పోల్చుకుంటుంది. KCR ఉన్నాడు తోపు తురుంఖాన్ లాగా. అదేవిధంగా KCR, చంద్రబాబు నాయుడు గారు ఎవరు కూడా చేయలేని పనిని ఇవాళ రేవంత్ రెడ్డి గారు చట్టం చేసి చూపించిండు. అదేవిధంగా రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నా పెద్దగా వాళ్ళతో ఒక సంవత్సరం కాబట్టి పెద్ద పని కాలే. వాళ్ళు 3 టర్ములు వెళ్ళిన వాళ్ళు కూడా కనీసం వర్గీకరణ చేయకుండా పోయిన వాళ్ళు వారు ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారికి ఈ SC Vargikarana అదేవిధంగా 42% బీసీలకు రిజర్వేషన్ అనేది తన హిస్టరీలో లిఖించుకునే ఒక చరిత్ర బంగారు అక్షరాలతో రాసుకోవచ్చు. ఆయన అంత పెద్ద పని చేసిపోయిండు మాదిగలకు రేవంత్ రెడ్డి.
ఏదైతే SC Vargikarana ద్వారా మాలలకు అన్యాయం జరుగుతుందని చెప్పి మాలలు అంటా ఉన్నారు, దీంట్లో ఎంతవరకు నిజం ఉన్నది?
అంటే రియల్గా మీరు గమనించాల్సింది ఏంటంటే వాళ్ళు చెప్పేంత అన్యాయం అయితే జరగలేదు. మామూలుగా అయితే మాకు ఉన్న సమాచారం మేరకు వాళ్ళకి 4% రిజర్వేషన్, మాదిగలకు 10% రిజర్వేషన్, ఉపకులకు 1% రిజర్వేషన్ వస్తాం అనుకున్నాం. కానీ వాళ్ళకు కూడా మాకన్నా సగానికంటే ఎక్కువ కూడా 5% రిజర్వేషన్ ఇచ్చారు. 5% రిజర్వేషన్తో వాళ్ళు సాటిస్ఫై అయినట్టుగా కనిపిస్తుంది. అందుకోసమే వాళ్ళు ఇవాళ ఎవరు కూడా వర్గీకరణకు వ్యతిరేకంగా పెద్దగా ప్రొటెస్ట్ కూడా వాళ్ళు చేయలేకపోతున్నారు. కాబట్టి నేను అనుకుంటున్నా ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయాలని మాల మేధావులు అనుకున్నట్టుగా నేను అనుకుంటున్నా. అందుకోసమనే వాళ్ళు వర్గీకరణ విషయంలో ఎటువంటి గట్టి ప్రకటనలు కానీ బహిరంగ సభ కానీ వ్యతిరేకంగా మాట్లాడటం కానీ బంద్ చేసిండ్రు. సేమ్ టైంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాల ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీలో దీన్ని వ్యతిరేకించకపోవడం, గతంలో అనేక సార్లు అసెంబ్లీ తీర్మానాలు అయినప్పుడు కూడా వాళ్ళ అసెంబ్లీలోనూ కూడా దీనికి వ్యతిరేకంగా మాట్లాడకపోవడం అని చూస్తే దీనికి వ్యతిరేకంగా వాళ్ళు లేనట్టుగా అనిపిస్తూ ఉంది. వాళ్ళు ఇచ్చిన 5%తో వాళ్ళు సాటిస్ఫై అయినట్టుగా కనిపిస్తూ ఉంది.
ఏదైతే తెలంగాణ ఉద్యమకారులకు KCR న్యాయం చేశాడని అనుకోవచ్చా మనం?
అంటే రెండు విషయాల్లో KCR ఫెయిల్ అయిపోయిండు. ఆయన ఏమనుకుంటుండంటే ఉద్యమకారులకు ఎమ్మెల్యే టికెట్ ఇస్తే, ఉద్యమకారులకు నామినేటెడ్ పదవులు ఇస్తే సరిపోతుంది అనుకున్నాడు. కానీ ఆయన పార్టీలో టికెట్ తీసుకున్న వాళ్ళు, ఆయన కాలంలో చైర్మన్ తీసుకున్న వాళ్ళు మొత్తం కలిపి 100 సంఖ్య, 100 లోపు ఉంటారు సంఖ్య. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు వేల